ఫీడర్ గిరిరక్షక అంబులెన్స్ సేవలు గిరిపుత్రుల ఆరోగ్యానికి భరోసా. అటవీ ప్రాంతాలలోని గిరిజనులకు అనారోగ్యం చేస్తే నూట ఎనిమిది, నూట నాలుగు అంబులెన్సులున్నాయి. ఇవి వెళ్లలేని మారుమూల ప్రాంతాలకు మూడు చక్రాల ఫీడర్ అంబులెన్సులు వెళ్తున్నాయి. ఇరుకైన దారులున్న ఏజెన్సీ ప్రాంతాల్లో అత్యవసర చికిత్సను అందిస్తున్నాయి ఈ అంబులెన్సులు. మారుమూల గిరిజన ప్రాంతాలకు వెళ్లి అనారోగ్యంగా ఉన్న వారిని దగ్గరలోని ఆసుపత్రికి తీసుకువెళ్లి వైద్యమందేలా చూస్తారు.
జగన్ గారు ఏర్పాటు చేసే చిన్న అంబులెన్స్లకు నది హాస్పిటల్ పోవడానికి ఫోన్ చేయగా వస్తున్నారు, వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారు, చేయించుకొని తీసుకొచ్చేస్తున్నారు.
ప్రధానంగా గర్భిణీలకు రెగ్యులర్ చెకప్లు చేయిస్తూ కాన్పు వచ్చే తేదీకి ముందుగానే ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు, వైద్యం అందించే ఏర్పాటు చేస్తారు.
నా పేరు రామ్ లక్ష్మణ్ అండి. మాది కన్నర్పాడు. తొమ్మిదో నెల జరుగుతుంది. మా గిరిజన ప్రాంతానికి ఫీడర్ వెహికల్ పెట్టి చాలా మంచి సదుపాయాన్ని కల్పించారు ఈ ప్రభుత్వం. ప్రతి నెల నెల చెకప్ వెళ్ళేటప్పుడు వచ్చి ఫోన్ చేయగానే మాకు మంచి సదుపాయాన్ని కల్పిస్తుంది. ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్ చెకప్ గురించి వెళ్తున్నాం, మమ్మల్ని మంచిగా తీసుకెళ్లే సదుపాయాన్ని కల్పిస్తుంది. ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు.
అత్యవసరమైతే ఈ ఫీడర్ అంబులెన్సుల ద్వారా పేషెంట్ని నూట ఎనిమిది వాహనాలు అందుబాటులోకొచ్చే ప్రాంతానికి తీసుకెళ్లి ఆ వాహనాల్లో ఆసుపత్రి.